విశిష్ట అతిథిగా chief engineer C W C Shri R Vidyasagar Rao గారు, అలాగే గౌరవ అతిథులుగా ఈఎస్ఏ.
గుట్టు విప్పేయచ్చేమో, కానీ వాయువు కన్నా విశాలమైన, పాల కన్నా స్వచ్ఛమైన, మంచు కన్నా తెల్లనైన అమ్మ ప్రేమను కొలత వేయటం ఎవరికీ సాధ్యం కాదు.
ఒరే ఏర్రాజు, లచ్చి బిడ్డలు కనలేదురా, బంగారం బంగారాన్ని కనిందిరా. బిడ్డ చూడరా ఏడుతున్నా సరే ఎంత మిలమిల మెరిసిపోతుందో.
ఏది నేను చూడను.
ఆ
అవునే, నిజంగా బంగారు. ఒసే రత్తాలు, ఇది ఆడబిడ్డే.
ఆయ్. లచ్చే, అది ఆడబిడ్డే.
అయితే ఏటమ్మా, నా బిడ్డ.
నాది ఓ ఇల్లు కప్పుతా వస్తా అనుకుంటే చేతిలో పెట్టినట్టు వస్తున్నావు ఏంటి? అడవిని ప్రసవించేసావా? ఇంతకే మగ బిడ్డ కదా.
ఆహా, ఆడబిడ్డయ్యా.
ఇంటికి ఆడబిడ్డని తెలిసి కూడా దాన్ని ఆడే వదిలేసి ఒయ్యారంగా ఇంటికి కొట్టుకొచ్చినావుటే. దాన్ని అట్టుకొస్తే ఏటవుతో తెలుసుగా.
ఏటవుతామా?
ఏటవుద్ది? ఆడబిడ్డ అయితే బిడ్డ కాదా ఏటి? అయినా నా బిడ్డను చూసుకునేది నాను, మధ్యలో మీకేటమ్మా ఇబ్బంది? వెళ్ళండమ్మా, వెళ్ళండి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నేను నిన్ను కాపాడుకుంటానమ్మా.
ఎట్టా సాగుతావే ఆడబిడ్డనే? నిన్ను సాగలేక మీ అమ్మ సచ్చింది. నా మాటినే ఆ బిడ్డ ఎక్కడికి గిరాడేసిరా. నీకు తినడానికి తిండి లేదు, నీ బిడ్డకి ఎలా పెడతావే? ఇల్లు లేదు, వాకి లేదు, కట్టుకోవడం. నోరు మీరా ఎంత పీకల దాకా తాగినా ఏనాడైనా తూలేవా? మాట తడబడిందా? అసలు అసలు ఈ గవర్నమెంట్ వాళ్ళకి బుద్ధి లేదండి. మందు అమ్మే నయాలు ఏళ్ళకి పన్నులు కడుతున్నారు లేదా అని చూస్తున్నారు, కానీ మందు కొట్టే మగవానుభావులకి కిక్ ఎక్కుతున్నా లేదా అని ఏమైనా గమనించారా? లేదు. అందుకే మార్పు కోసం మార్పు కోసం నేను రాజకీయాల్లో వెళ్ళిపోతున్నాను అంతే. తెలిసే ఈ ఎవడిగా నాకు ముందే ఎందుకు రాలేదు? వచ్చుంటే ఈ పాటికి చీమలు అయిపోడు కదా. వచ్చి ఏటే నేను లేని సమయం చూసి ఏటి అడవిలోనే పెట్టిన ప్రశ్నించేసేవట. గూడెం గూడెం అంతా సారాగంపలో గుప్పమంటుంది. నిన్ను చూసి మన గూడు వాడు అంతా సారా నేర్చుకోవాలి. ఏటంటావా నువ్వు? వామ్మో వాయో అని లోపల అంటుంటే నేను కుయ్యో బొర్రో అని లగెత్తుకెళ్ళి మంత్రసాన్ని తీసుకొచ్చి అది లోన నుంచి పూలు వస్తుంటే నేను బయట.
ఇంత టెన్షన్, నా మొగుడు ఇంత టెన్షన్ పడ్డ అవసరమా అని హాయిగా అడవిలో ప్రశ్నించేసేవే. నిన్ను కానీ తీసుకెళ్ళి మన సినిమాలు పరిచయం చేస్తే ఆరుగురు ప్రతిపత్తుల్లో మొదటి ప్రతిపత్తిగా నేటి సినిమా తీసుకోలే. దీని సిగతరగా ఎవడి నాకు ముందు ఎందుకు రాలేదు, వచ్చుంటే సినిమా హీరోకి మొగుండి అయిపోయాను కదా. వసూలు వచ్చిపోయి ఆయన చూడాలని నాలో రక్తం రక్తమే ఉందిలే, అంత సారే సింహం నడిపోతుంది. ఏది ఒకసారి చూపించవే, ఒకసారి చూపించవే, ఒకసారి చూపించవే.
వద్దయ్యా, సారా కంపుకి బిడ్డకి వాత వస్తుంది.
దీని సిగతరగా ఈ ఎవడే నాకు ముందు ఎందుకు రాలేదే, పోన్లే ముట్టుకోలే, అలా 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 దూరం చూపించు, అలా చూస్తారు. అది నా పోలుకలు వచ్చాయో మా అయ్య పోలుకలు వచ్చాయో చూసుకుంటాను. ఒకసారి చూపించవే, ఒకసారి చూపించవే. అలా అబ్బా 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 బిడ్డ తలతలా మెరిసిపో. ఎవరిని బిడ్డ? ఎవరిని బిడ్డ?
మగ బిడ్డనయ్యా,
కాదు, అది నా బిడ్డ కాదు, నాకు మగ బిడ్డ పుడతాడని జ్యోతిష్కుడు నేలకొచ్చి మరీ చెప్పాడే. ఆడబిడ్డ కనేసి నీ బిడ్డే అంటే నమ్మడానికి నేను ఎన్ని యాంగిల్ ప్రకారం పడుతున్నానంటే చెప్పు. ఎవడు ఎవడు దీనికి బాబు చెప్ప.
సత్య ప్రమాదకంగా చెప్తున్నానయ్యా, నీతో తప్ప.
కొనాల కాళ్ళ కడియాలు, చేతి గాజులు, ముక్కుకు ముక్కలు, అద్దాలు, లంగాలు, కట్టాలు, కోడలు అప్పటి ఎన్నో.